కులం తక్కువ ముండ కొడక గడప దాటి రావద్దనని. ఇవాళ మనం కార్మికులము, మనం రాళ్ళు మోసేటోళ్ళము, గోడలు కట్టేటోళ్ళము, చేపలు పట్టేటోళ్ళము, గొర్రెలు కాసేటోళ్ళము, తలుపులు చేసేటోళ్ళము, వెల్డింగ్లు చేసేటోళ్ళము. వీళ్ళందరూ ఎవరు? వీళ్ళందరూ కూడా బీసీలు. ఒడ్లోళ్ళు, కమ్మరోళ్ళు, చాకలోళ్ళు, మంగలోళ్ళు, తెలుగోళ్ళు, యాదవులు. మనం పనులు చేస్తా ఉన్నాము. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయి? అన్న మాట్లాడుతూ చెప్పిండు 800 కూలి కావాలని చెప్పి. మనం 800 కూలి కొరకు మనం మాట్లాడుతూ ఉన్నాము. వేల కోట్ల రూపాయలు మార్వాడోళ్ళు, ఆదాని, అంబానీలు తీసుకుంటా ఉన్నారు. వీళ్ళందరికీ నాయకులు ఎవరు? ఈ దేశాన్ని పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీ వీళ్లకు నాయకులు. వాళ్ళను మనం గద్దె దింపకుండా, వాళ్ళను ప్రశ్నించకుండా రాళ్ళు మోసిన మన బతుకులు మారవు, పునాలు తవ్విన వాళ్ళ మన బతుకులు మారవు, మనం గోడలకు రంగులేసిన వాళ్ళ మన బతుకులు మారవు, చేపలు పట్టేటోళ్ళ బతుకులు మారవు, గొర్రెలు కాసేటోళ్ళ బతుకులు మారవు. కాబట్టి ఆ బతుకులు మారాలంటే ఇవాళ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి పోరాటం చేస్తా ఉన్నాము. మనం పోరాటం చేస్తుంటే ఇవాళ బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, మేము కూడా మద్దతు అని. కాంగ్రెస్ వాడు మాట్లాడుతున్నాడు, మేము కూడా మద్దతు అని. బీఆర్ఎస్ వాడు మాట్లాడుతున్నాడు, మేము కూడా మద్దతు అని. మరి మీరు మద్దతు ఉంటే ఒక జీవో తీసేస్తే మాకు రిజర్వేషన్ వస్తుంది కదా. నువ్వు ఒక జీవో తీసి కూలి ఇంత ఇయ్యాలంటే అది అమలవుతుంది కదా. నువ్వు అక్కడ చేయకుండా, నువ్వు ఎక్కడ పని చేయాలో అక్కడ చేయకుండా మనల్ని తిక్కోలని చేస్తున్నాడు బీజేపీ వాడు, మనల్ని తిక్కోలని చేస్తున్నాడు బీఆర్ఎస్ వాళ్ళు, మనల్ని పరిపాలించేటోళ్ళు మనల్ని వెర్రి వాళ్ళని చేస్తూ ఉన్నారు. వాటికి వ్యతిరేకంగా ఈ రోజు బంద్ చేస్తూ ఉన్నాము. మనం సంఘటితంగా ఎదుర్కొని వాటికి వ్యతిరేకంగా పోరాటం చేస్తే విజయాన్ని సాధిస్తాము. అట్లా కార్మికులందరికీ కూడా చేతులు ఎక్కి మొక్కి మేము చెప్తా ఉన్నాము, ఈ పోరాటంలో మనం భాగం కావాలి. ఈ దేశం బాగుపడాలంటే ఆదాని, అంబానీ, మార్వాడీలకు సపోర్ట్ చేస్తే బీజేపీ లాంటి వాళ్ళు ఉంటే మనం బాగుపడమని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
టిఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ khaleel sm గారు.
వర్ధిల్లాలి సబ్బండ వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి సబ్బండ వర్గాల ఐక్యత, నశించాలి బీజేపీ మొండి వైఖరి.
సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ గురుమూర్తి.